హెడ్ మాస్టర్ ధర్మానాయక్ దేశ స్వాతంత్రానికి ప్రతీకగా నిలిచిన 77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఏపీయూపీఎస్ గుమ్మడివల్లి పాఠశాలలో విద్యార్థులలో దేశభక్తి భావనను, క్రీడా స్ఫూర్తిని మరియు సృజనాత్మక ప్రతిభను పెంపొందించే లక్ష్యంతో జూనియర్ మరియు సీనియర్ విభాగాలుగా అమ్మాయిలు, అబ్బాయిలుగా విభజించి వివిధ రకాల క్రీడా, సాహిత్య, సాంస్కృతిక పోటీలను ఘనంగా నిర్వహించినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం ధర్మానాయక్ తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాలలో 2 రోజుల పాటు విద్యార్థులకు జూనియర్, సీనియర్ విభాగాలలో అమ్మాయిలు, అబ్బాయిలుగా cricket, kabaddi, kho kho, long jump, running race, lemon spoon, skipping వంటి ఉత్సాహభరితమైన క్రీడా పోటీలు, అలాగే మ్యూజికల్ చైర్స్ పోటీలు, junior and senior girls and boys ఉపన్యాస పోటీలు, ఎస్సే రైటింగ్, ముగ్గులు పోటీలు నిర్వహించడం జరిగిందని ఆయన వివరించారు. ఇదే కాకుండా 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు ప్రతి తరగతిలో ఫస్ట్ మరియు సెకండ్ క్లాస్ సాధించిన విద్యార్థులను కూడా బహుమతులకు ఎంపిక చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమాలు నిర్వహణలో పాఠశాల ఉపాధ్యాయులు శ్రీకాంత్, విజయదుర్గ, రాధిక, భరత్ కుమార్, అహ్మద్ బి, అశ్విని, అలాగే అంగన్వాడీ టీచర్లు శ్రీకాంత, జహంగీర్ బి చురుకుగా పాల్గొని విద్యార్థులను ప్రోత్సాహపరచడంతో కార్యక్రమం మరింత విజయవంతమైందని పేర్కొన్నారు. ఈ అన్ని పోటీలలో జూనియర్ మరియు సీనియర్ విభాగాలుగా అమ్మాయిలు, అబ్బాయిలుగా గెలుపొందిన విద్యార్థులకు మొత్తం కలిపి 214 బహుమతులు జెండా వందనం రోజున అనగా జనవరి 26వ తేదీన పాఠశాలలో అధికారికంగా అందజేయనున్నట్లు హెడ్ మాస్టర్ ధర్మానాయక్ తెలిపారు.